హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ somasekaracutpieces, Vijayawada 1 టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మా షాపు. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్లో మాది చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, చిన్న రామ మందిరం ఉంటుంది. రామ మందిరం పక్కన ఎదురుగా మీకు సుగంధ వాటర్ షాప్ ఉంటుందండి. అది దాటిన తర్వాత 5-6 కొట్లు దాటిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి మా షాపు. ఈరోజు మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies Choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి మన షాప్ నుండి?
ఇవన్నీ కూడా డోలా టస్సర్ పట్టు అండి. ఇది అంతా కూడా డోలా టస్సర్ పట్టు, చాలా చక్కగా ఉంటుంది.
ఓకే,
ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది కూడా సూక్ష్మ లోపాల కింద వస్తుందండి. అంటే లైట్ మిస్ప్రింట్ ఏదన్నా ఉంటే రావచ్చు. ఇది వచ్చేసప్పటికి ఇదిగోండి, ఇక్కడ ఒక్కసారి చూడండి. ఇది మీకు పళ్ళు దగ్గర ఇక్కడ మీకు ఇది కూడా కటింగ్లోకి వెళ్ళిపోతుందండి.
అవును,
ఇది మీకు పళ్ళు కట్ చేసుకుంటారు కదండి, కుట్టుకుంటారు కదా, దాంట్లో వెళ్ళిపోతుంది. ఇలాగా లైట్గా ఏదన్నా మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు. చాలా నెంబర్ 1 క్లాత్. క్లాత్ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. శారీసు ఇవన్నీ చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. చాలా చక్కని చీరలు. ఇదిగోండి చూడండి, అసలు ఎంత బాగుంటాయండి శారీస్ అన్నీ కూడా. వచ్చేసేపటికి బ్లాక్ కాదండి, గ్రే కలర్లో, డార్క్ కలర్ గ్రే కలర్లో డిజిటల్ ప్రింట్స్ మొత్తం కూడా, టోటల్ డిజిటల్ ప్రింట్స్. ఇవన్నీ కూడా చిన్న ఫాల్ట్ కూడా ఇంక వేరేదేమి ఉండదండి. ఏదైనా ఉంటే లైట్ మిస్ప్రింట్ ఉంటే ఉంటుంది, అది దీనికి వచ్చింది కానీ మిగతా దానికి కూడా వస్తుందని అలా ఏం కాదు. ఇది వచ్చేసేపటికి మీకు పళ్ళు పార్ట్, మరి బ్లౌజ్ పార్ట్ ఇది.
Blouse part,
ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది. ఇదంతా కూడా శారీ అంతా కూడా చక్కగా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది. మీకు పళ్ళు కూడా చూపించేశాను. శారీస్ అన్నీ కూడా చాలా పెద్ద చీరలు, అంటే 6.30 కటింగ్ వచ్చే బ్రాండెడ్ కంపెనీ అండి. ఇవన్నీ కూడా 6.30 కటింగ్ వచ్చే క్వాలిటీలు. ఇవన్నీ కూడా 6.30 కటింగు, డోలా టస్సర్, అంటే చక్కగా లైట్ వెయిట్గా వస్తుందండి, బరువు ఉండదు, చాలా చక్కగా ఉంటాయి. ఇవన్నీ మామూలుగా ఫ్రెష్ వచ్చేసేపటికి అన్నీ కూడా 1100 రూపాయలు అమ్మే క్వాలిటీలు. ఇప్పుడు మన దగ్గర లైట్ మిస్ప్రింట్ రావటం వల్ల, మిక్స్ డిజైన్స్ రావటం వల్ల కేవలం 450 రూపాయలు మాత్రమే, 450 రూపీస్ మాత్రమే.
450, ఓకే,
దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తే చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది కలర్ చార్ట్ కూడా.
ఇదిగోండి ఇట్లా వస్తుంది కలర్ చార్ట్.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ చేస్తున్నారు కండి?
చేస్తామండి, కొరియర్ చేస్తాము. స్క్రీన్ షాట్ పెట్టి వెంటనే మీరు డబ్బులు వేయగలిగితే మేము చేయగలుగుతామండి. స్క్రీన్ షాట్ పెడితే మీకు వీడియో కాల్ చూపిస్తారు మా వాళ్ళు, మా స్టాఫ్. వాళ్ళు సెలక్షన్ చేసుకున్న వెంటనే మీకు బిల్ పెడతాం. బిల్లు పెట్టిన వెంటనే డబ్బు మనీ వేయాలండి. లేకపోతే మనీ కనుక అయిపోతే మేము హాఫ్ అన్ అవర్లో మళ్ళీ తీసేస్తామండి మేము. అది వేరే ఆర్డర్స్కి వెళ్ళిపోతుంది మళ్ళీ. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడో చేస్తే మాత్రం అవదండి.
సిఓడి లేదు కండి, క్యాష్ ఆన్ delivery.
సిఓడి ఆప్షన్ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఇదిగోండి డిజైన్స్ అన్నీ కూడా టోటల్ డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ కూడా. అసలు డిజైన్స్ అన్నీ కూడా చూడండి ఎంత నీట్గా ఉంటుందంటే అంత నీట్గా ఉంటాయి. అంటే బ్రాండెడ్ కంపెనీ అన్నీ కూడా చాలా బాగుంటాయి. మొత్తం టోటల్ డిజిటల్స్ ఇవన్నీ కూడా. ఇది చూడండి అసలు ఎంత బాగుంది ఇది శారీ.
అవును
ఇట్లాగా మీకు ప్రతిదీ ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా చక్కగా డిజిటల్స్ వస్తాయి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఏ శారీ అయినా సరే మీకు 450 రూపాయలు మాత్రమే. చక్కగా డోలా ఇది వచ్చేసప్పటికి ఇంకా మెత్తగా ఉంటుందండి శారీ. ఇది కొద్దిగా టస్సర్, ఇది ఇంకా మెత్తగా ఉండి డోలా మెత్తగా ఉండే ఐటమ్స్ అనమాట.
అవును,
ఇది చూడండి అసలు డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంటుంది. ఇది
ఇది కూడా 450.
450, ఏ శారీ అయినా 450. చాలా చక్కగా కింద మీకు జరీ అంచు అనేది వస్తుందండి. మీకు కింద పైన జరీ అంచు అనేది వస్తుంది.
అవును,
మీకు మొత్తం శారీ అంతా కూడా టోటల్ డిజిటల్. ఇదిగోండి, ఇది కొన్నిటికి రాకపోవచ్చు, వచ్చినా రాకపోయినా అదే రేటు. అంటే ఎక్కువ రాలేదండి, జరీ అంచు లేకుండా కొన్ని వచ్చినాయి ఇందులోనే మిక్స్లో. ఇవన్నీ కూడా జరీ అంచే వచ్చినాయి ఇవన్నీ కూడా టోటల్. చూడండి అసలు ఎంత బాగుంది ఇది. మీకు పళ్ళు కూడా చూపిస్తా చూడండి, చాలా చక్కగా నీట్గా ఉంటుంది శారీస్. ఇదిగోండి,
కొరియర్ ఫెసిలిటీ ఉందండి, యూజ్ చేసుకోండి. అండ్ నియర్ బై ఉంటే షాప్కి విజిట్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేయండి.
ఏ శారీ అయినా 450 రూపీస్ మాత్రమే.
ఓకే,
నారాయణపేట గ్రీన్ కలర్ శారీ అండి, ఓన్లీ గ్రీన్ కలర్ శారీనే. అంటే క్వాలిటీ అయితే చాలా నెంబర్ 1 క్వాలిటీ ఇది. అంటే మీకు తక్కువలో కూడా చాలా వస్తున్నాయి. అయితే ఇది మంచి హెవీ క్వాలిటీ వస్తుంది మన దగ్గర. మంచి 100% ప్యూర్ కాటను, పాలిస్టర్ మిక్స్ కాదు, 100% pure cotton Narayanpet. Only green colour తెప్పించామండి. ఈ గ్రీన్ కలరు మన దగ్గర ఉన్న స్పెషల్ ఆఫర్ రేట్లు అన్నీ ఇప్పుడు ఈ క్వాలిటీ అంటే మామూలుగా 900 రూపాయలు అమ్మే క్వాలిటీ మన దగ్గర ఉన్న స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 550 రూపాయలు మాత్రమే.
550.
550 గ్రీన్ కలర్సే మీకు మొత్తం ఎన్ని కావాలన్నా దొరుకుతాయి, ఓన్లీ గ్రీనే. ఇంకా మీకు దాంట్లో ఏం చూడాల్సిన పని ఏం లేదమ్మా, చాలా చక్కగా ఉంటాయి. ముందు 100% ప్యూర్ కాటన్, మీకు డబల్ కల్నాథ లాగా వస్తుంది. మీకు ఏంటంటే కొద్ది కాస్ట్ ఐటమ్స్కే అలాగా వస్తాయండి, చాలా బాగుంటుందండి ఇది.
ఇవ్వండి, మీకు ఎన్ని కావాలన్నా ప్రజెంట్ అయితే స్టాక్ ఉంది. Only green colour Narayanpet.
Okay,
ఇదిగోండి ఇలాగ వస్తాయండి అన్నీ కూడా.
ఏదైనా 550.
ఏదైనా 550. ఇది డోలా లెనిన్ అంటారండి. ఇదంతా కూడా చాలా చక్కగా ఉంటుంది శారీ. ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి చక్కగా మీకు కింద పైన జరీ జరీ అంచు వస్తుంది. వీవింగ్ ఏనమ్మా ఇది, జరీ ప్రింటెడ్ కాదు, వీవింగే.
Okay okay
ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి పళ్ళు పాటు శారీ మొత్తం టోటల్ ఇలాగ వస్తుందండి. ఇది కూడా సూక్ష్మ లోపాల కింద వస్తాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇదే, దీనికైతే చిన్న ఫాల్ట్ కూడా లేదు.
okay.
దీని జాకెట్ వస్తుంది చూడండి. బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇలాగ వస్తుంది బ్లౌజ్. ఇదిగోండి ఇది బ్లౌజ్.
ఎంత పడుతుందండి?
ఇది మామూలుగా అయితే మొత్తం కూడా 500 రూపాయలు అమ్మే క్వాలిటీలండి ఇవన్నీ కూడా. ఈ క్వాలిటీ ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో 250 రూపాయలు మాత్రమే ఇస్తున్నామండి. ఈ 250 కూడా కాంబో ప్యాక్ పెట్టామండి. 5 చీరలు 1000 రూపాయలు.
ఓకే
5 చీరలు కంపల్సరీగా తీసుకోవాలి. 5 చీరలు ఆరో చీర కనుక తీసుకుంటే 250 రూపాయలు అవుతుందండి.
ఓకే,
సింగిల్ 5 శారీస్ 1000 రూపాయలే. ఇది అంతకుముందు కూడా మనం వీడియో పెట్టాం, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇది మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రీస్టాక్స్ వచ్చింది, చాలా నాళ్ళ తర్వాత వచ్చిందండి మనకి. అందుకనే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పెడుతున్నాము, రీస్టాక్ చేసాము.
మళ్ళీ రీస్టాక్ చేసాం.
5 చీరలు 1000 రూపాయలు.
ఓకే,
సింగిల్ శారీస్ ఎవరైనా తీసుకుంటే 250 రూపాయలు. దాంట్లో ఎటువంటి మార్పు అనేది ఉండదు. ఇదిగోండి దీంట్లో కలర్స్ డిజైన్స్ అంతా కూడా ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నీ వస్తూ ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి అసలు డిజైన్ చూడండి, ఇది అసలు చాలా బాగుంటుంది డిజైన్ ఇది.
అవును
ఇవన్నీ మొత్తం కూడా ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయండి. ఏ అయినా సరే 5 చీరలు 1000 రూపాయలు. చిన్న మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చండి, అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే. చిన్న చిన్న మిస్ప్రింట్స్కి మాత్రం అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే. బాగా భయంకరంగా ఉంటే మాత్రం మేము మీకు ఇక్కడే ఓపెన్ చేసి చూపించగలుగుతాం మేము సెలక్షన్ అయిపోయిన తర్వాత. చూడండి ఇలాగ వస్తాయండి. ఇంకా ఇది చూడండి అసలు ఎంత బాగుందో శారీ.
అవును, 1000కి 5.
1000కి 5 శారీస్.
ఇదిగోండి ఇలా వస్తాయి డ్రెస్ మెటీరియల్స్ అండి, చాలా చక్కగా ఉంటాయండి. mangalagiri cotton చాలా హ్యాండ్లూము, మొత్తం చేత్తో నేసిన క్వాలిటీలు ఇవన్నీ కూడా 100% ప్యూర్ కాటన్, ఒక పాయింట్ కూడా తేడా రాదు, చాలా చక్కగా ఉంటుంది. ఇవన్నీ కూడా 3XL 4XL మనుషులకు కూడా చక్కగా సరిపోతుందండి. చాలా పెద్దవి వస్తాయి.
ఇది వచ్చేసరికి బాటమ్ అండి.
ఇది బాటమ్, ఇది వచ్చేసప్పటికి బాటమ్ వస్తుంది, ఇది వచ్చేసప్పటికి టాప్ వస్తుంది.
ఓకే ఓకే, ఎంత పడుతుందండి?
ఇదిగోండి, ఇది కూడా మీకు 2.5 మీటర్ పైన వస్తుందండి. ఇవన్నీ 900 రూపాయలు అమ్మే డ్రెస్ మెటీరియల్స్ మన దగ్గర స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 425 రూపాయలు మాత్రమే.
ఓకే
ఇదిగోండి, టాప్ వచ్చేసప్పటికి 2.5 మీటర్ వస్తుందండి.
ఓకే,
ఇది బాటమ్ వచ్చేసప్పటికి 2 మీటర్లు పెద్ద పన్నా, ఇది టాప్ వచ్చేసప్పటికి 2.5 మీటరు. చున్నీ కూడా చాలా పెద్ద చున్నీ వస్తుంది,
కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి.
చాలా పెద్ద చున్నీ వస్తుందండి, చాలా చక్కగా ఉంటాయి.
ఓకే,
అంటే మొత్తం కూడా ఇవన్నీ లైట్ చార్టే వస్తూ ఉంటాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇట్లా వస్తుంది లైట్ చార్ట్స్ అంతా కూడా, అంతా కూడా చాలా క్లాస్ మ్యాచింగ్స్, అంతా డిఫరెంట్ మ్యాచింగ్స్, చాలా బాగుంటుంది. 100% ప్యూర్ కాటన్, మొత్తం హ్యాండ్లూమ్, చేత్తో తయారు చేసిన హ్యాండ్లూమ్ శారీస్ అండి, చేనేత Dress materials, pure georgette, చాలా చక్కని జార్జెట్ అండి.
dress materials. Okay,
చూడండి అసలు క్వాలిటీ చూడండి, చాలా నెంబర్ 1గా ఉంటుంది. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మీకు చాలా పెద్దది ఇస్తాడండి.
బ్లౌజ్
మంచి కంపెనీ, ప్యూర్ జార్జెట్ ఐటమ్స్ ఇవన్నీ కూడా. మొత్తం కూడా మీకు లేజర్ జార్జెట్ అనమాట. ఇవన్నీ కూడా చక్కగా మొత్తం కూడా థ్రెడ్ ఏనండి అదంతా. కింద జరీ అంటే గుచ్చుకోవడం కాదు, మొత్తం టోటల్ వీవింగ్ అండి, ప్రింట్ కాదు ఇదంతా కూడా. పైన కింద కూడా టోటల్ వీవింగ్, మొత్తం కూడా లక్ష బుటా శారీసు, చాలా మెత్తగా ఉండే లైట్ వెయిట్ శారీస్ ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి పళ్ళు,
పళ్ళు.
ఇదంతా పళ్ళు వస్తుంది. క్వాలిటీ ఏకదమ్ మెత్తగా ఉండే క్వాలిటీ అండి, చాలా మెత్తగా ఉండే స్మూత్ క్వాలిటీ. ఇవన్నీ కూడా చాలా స్పెషల్, అంటే 850 రూపాయల దాకా అమ్మే క్వాలిటీలు మన దగ్గర ఇప్పుడు స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 550 రూపాయలు మాత్రమే.
ఓకే,
దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి, చాలా చక్కగా ఉంటాయండి. ఎంత colour chart, different matchings, different items, చాలా బాగుంటాయి. 550 రూపాయలు మాత్రమే.
550. కొరియర్ కూడా ఉందండి, యూజ్ చేసుకోండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇదిగోండి దీంట్లో ఇదో షేడ్స్, ఇదో డిజైన్ అండి. ఇది వచ్చేసరికి సిల్వర్ మ్యాచింగ్ వస్తుంది, ఇది గోల్డ్ మ్యాచింగ్స్ వస్తుంది.
డిజైన్ అది గోల్డ్.
ఇదిగోండి గోల్డ్ మ్యాచింగ్స్లో కూడా కలర్స్ ఇవి మీకు చాలా చక్కగా ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇవన్నీ కూడా దీని మ్యాచింగ్స్ ఇవన్నీ కూడా. ఇప్పుడు దీంట్లో కలర్స్ కూడా ఇలాగ వస్తాయండి మీకు. ఇదిగోండి వైలెట్ కలర్, ఇది వచ్చేసరికి మళ్ళీ రాయల్ బ్లూ, ఇది చార్ట్.
ఓకే,
సాఫ్ట్ పట్టు, చాలా డిజిటల్ పట్టు వస్తుందండి. సాఫ్ట్ పట్టు, దీంట్లో స్వీకెన్సీ కూడా వచ్చిందండి. ఇది అంటే స్వీకెన్సీ రావచ్చు, మామూలు రావచ్చు, మనమైతే చెప్పలేము.
అవును,
ఇది వచ్చేసప్పటికి పళ్ళు పాటు. ఇదిగోండి శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది. ఇది ఇవన్నీ ఇవి కూడా మనకి సూక్ష్మ లోపాల కింద వస్తుంది. చాలా చక్కని చీరలు, చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. ఈ సాఫ్ట్ పట్టు ఈ పెట్టుబడులకి వాటికి చాలా చక్కగా బాగుంటుంది. ఇది వచ్చేసేటప్పటికి మీకు బ్లౌజ్ చూసారా ఎంత పెద్దది వచ్చిందో, మీటర్ పైన వచ్చింది బ్లౌజ్ కూడా, చాలా పెద్ద బ్లౌజ్ వస్తుంది. టోటల్ డిజిటల్ ఐటమ్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో ఇవన్నీ కూడా 1200 రూపాయలు అమ్మే డిజిటల్ పట్టు మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 650 రూపాయలు మాత్రమే.
650 ఓన్లీ.
650 ఓన్లీ. టోటల్ చక్కగా డిజిటల్ పట్టండి, నెంబర్ 1 క్వాలిటీ, చాలా చక్కగా ఉంటాయి శారీస్ ఇవన్నీ కూడా. డిజైన్స్ కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇట్లా వస్తాయండి ఇవన్నీ కూడా. ఇది వచ్చేటప్పుడు చూసారా సీక్వెన్సీ వచ్చింది, లోపల టోటల్ జరీ వచ్చేసింది, మొత్తం టోటల్ డిజిటల్ పట్టు ప్రింట్స్ ఇవన్నీ కూడా.
అవును, మొత్తం డిజైన్లు కూడా చక్కగా చేంజ్ అవుతూ వస్తున్నాయండి.
ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి. ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర కంపెనీలో సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయి కాబట్టి మనకి లాట్లో వస్తుంది. ఇవన్నీ కూడా అంటే మ్యాక్సిమం ఫ్రెష్గా ఉంటాయండి. ఏదన్నా ఎక్కడన్నా మిక్స్లో వస్తాయి కాబట్టి ఏదన్నా మైనర్ మిస్టేక్ ఏదైనా ఉంటే ఉంటుందని చెప్తాం మనం. కొన్నిటికి జాకెట్లు వస్తాయి, కొన్నిటికి రావండి. అది దీంట్లో ఉన్న కొద్దిగా ఫాల్ట్ ఏంటంటే ఒక్కోసారి జాకెట్లు మిస్ అవుతూ ఉంటాయి. అప్పుడు కూడా వీళ్ళు ఏంటంటే మిక్స్లో వేసేస్తారు ఇవన్నీ కూడా. ఏ అయినా సరే మీకు 650 రూపీస్ మాత్రమే, నెంబర్ 1 క్వాలిటీ.
చాలా తక్కువ ప్రైస్ అండి.
ఇదిగోండి ఇవన్నీ ఇట్లా వస్తుందండి. ఏ అయినా సరే మీకు 650 రూపీసే.
ఓకే.
అదే బాగా స్మూత్గా ఉంటుందండి, క్వాలిటీ అయితే బాగా స్మూత్గా ఉంటుంది.